ఎన్నికలకు ముందు చెప్పిన మాట ఏంటి? కూటమి ప్రభుత్వం మెరుగైన సంక్షేమం అందిస్తాం, మెరుగైన పాలన అందిస్తాం. దేనికి మెరుగు? జగన్మోహన్ రెడ్డి పాలన కంటే, జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమం కంటే మెరుగైందని. కానీ అది అందుతుందా? క్షేత్రస్థాయిలో ఏం జరుగుతోంది? క్షేత్రస్థాయిలో ప్రజల నుంచి ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద ఉన్న అభిప్రాయం ఏంటి అనేది ఒక వర్గం చెబుతున్నమాట. ఉదాహరణకు రాష్ట్రంలో దాదాపు నాలుగు నుంచి ఐదు వర్గాలకు చెందిన ప్రజలు తీవ్ర ఆవేదన, తీవ్ర ఆందోళన, నిరసనలు, ధర్నాలతో రాష్ట్రాన్ని అట్టుడికిస్తున్నారు అన్నది వాస్తవం. ఇవి కనిపించకపోయినా అంతర్గతంగా జిల్లాల స్థాయిలో మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ఉదాహరణకు నిన్నటి వరకు రైతులకు యూరియా లభించక, గిట్టుబాటు ధరలు లేక నానా అగచాట్లు పడ్డారు. రోజుల తరబడి క్యూ లైన్లో నిలబడ్డారు. క్యూ లైన్లో పొద్దున్న సాయంత్రం నిలబడితే ఒకే ఒక్క బస్తా దొరికిందని రైతులు చాలామంది ఓపెన్గా చెప్తున్నారు. ఇది ప్రభుత్వానికి ఇబ్బందికరమైన పరిస్థితి. యూరియా ఉంది గొడవలు అంటే కాదు కదా, రైతులకు అందాలి కదా. అంతేకాదు కొంతమంది రైతులు నాయకులు బెదిరిస్తున్నారు అనేది కూడా వినిపించింది. ఇక రెండో అంశం ఏంటంటే అంగన్వాడీలకు ఇస్తామని చెప్పిన జీతం పెంపు సహా ఇతర అలవెన్స్లు, పెండింగ్ వేతనాలు ఇలాంటివి కూడా ఇబ్బందిగా మారాయి. పైకి ప్రభుత్వం ఈ విషయాన్ని సునిశ్చితంగా తీసుకున్నప్పటికీ క్షేత్రస్థాయిలో అంగన్వాడీ మహిళలు ఉద్యమిస్తున్నారు. అంగన్వాడీ మహిళలు ఉద్యమిస్తున్నారు, విద్యుత్తు ఒప్పంద కార్మికులు ఉద్యమిస్తున్నారు, విజయవాడలో ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్నారు. విద్యార్థులు, విద్యార్థి సంఘాల నాయకులు ఇప్పటికే రెండుసార్లు మంత్రి నారా Lokesh గారిని కలిశారు, ఆయన నివాసాన్ని ముట్టడించే ప్రయత్నం చేశారు, పోలీసులు లాఠీచార్జ్ చేశారు. మరి ఇలా ఎందుకు జరుగుతుంది అనేది ప్రభుత్వం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం లేదా అనేది రాజకీయ విశ్లేషకుల ప్రశ్న. మరోవైపు ఉరుముతున్న ఉప్పెనల ఉద్యోగ సంఘాల నాయకులు కనిపిస్తున్నారు. తమకు రావాల్సిన పిఆర్సీ బకాయిలు, తమకు ఇవ్వాల్సిన వేతనాలు ఇవన్నీ పెండింగ్లో పెట్టడం పాటు ఇతర సమస్యలను కూడా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అనేది వాళ్ళ ప్రధాన వాదన. అంతేకాదు ఎన్నికలకు ముందు ఇచ్చిన సిపిఎస్ రద్దు ఏదైతే ఉందో హామీ, దాన్ని తక్షణమే అమలు చేయాలి అనే డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి. ఇవన్నీ ఇలా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ సంక్షేమ కార్యక్రమాల నుంచి లబ్ధి పొందని వారు కూడా ప్రభుత్వం మీద విమర్శలు గుప్పిస్తున్నారు. అర్హత ఉండి కేవలం రాజకీయ పార్టీల నేపథ్యాన్ని చూసిన క్రమంలో తాము అర్హత కోల్పోయాము అనేది బాధితులు చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే లక్షల్లో కనిపిస్తున్నారు. వీళ్ళందరూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని చోట్ల కలెక్టర్ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. ఇలా రాష్ట్రంలో నాలుగు నుంచి ఐదు వర్గాలకు సంబంధించిన ప్రజలు తీవ్ర ఆందోళన, నిరసనలు, ధర్నాలతో తమ ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ పైకి మాత్రం సీఎం Chandrababu నుంచి డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ వరకు అంతా బాగుంది అని భావిస్తున్నారు. అదే మాట చెప్తున్నారు. ఇలాంటివి ఎంతవరకు ప్రయోజనం చేకూరుస్తాయి అంటే ఎన్నికల వరకు బాగానే ఉంటుంది. మరి ఆ తర్వాత పరిస్థితి ఏంటి అంటే ఖచ్చితంగా ఆలోచించుకోవాలి ఒకసారి. సమస్యలను పరిష్కరించే దిశగా నిజాలను ఒప్పుకొని వాటిని సరిదిద్దుకునే దిశగా అడుగులు వేస్తే ఒప్ చెప్పుకున్నా చెప్పుకోకపోయినా సుపరిపాలన విషయంలో ప్రజలకైతే ఒక అవగాహన ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్పట్లో మేము ఇంటింటికి అవి ఇచ్చాం ఇవి ఇచ్చాం ఒక లిస్టు పట్టుకుని వెళ్ళారు. ఇవన్నీ మీకు అందితేనే మమ్మల్ని ఆశీర్వదించండి, మాకు ఓటేయండి అన్నారు.
ప్రూఫ్ చూపించారంటే అందినట్టే, కానీ ఎందుకు ఓటేయలేదు అంటే చెప్పినా చెప్పుకోకపోయినా మళ్ళీ ఈ పాలన రావాలనుకుంటేనే ప్రజలు ఓట్లేస్తారు, లేదంటే వేయరు. అది ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి విషయంలో నిరూపితం అయిపోయింది. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కూడా అలాంటి పరిస్థితిని ఎదుర్కోవాలనుకుంటుందా? ఒకసారి ఆలోచించుకోవాలనుకుంటున్నారు రాజకీయ పరిస్థితి.